హాయ్ అండి, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈ వీడియో అయితే సంక్రాంతి రోజుంది. మా చిన్న పాప అండి, మీకు తెలిసిందే కదా మాది పల్లెటూరు అని. నాన్నకైతే వేడి నీరు ఇలా పెట్టుకున్నామండి. మా నాన్నగారు అయితే మామిడాకులు తీసుకొస్తున్నారు పూజ కోసం. మా అమ్మగారు అయితే దేవుడి సామాన్లు ఇలా తోముతున్నారండి. మా పెద్ద చెల్లి, మా సెకండ్ పాప వేడి నీరు కోసం అయితే ఇలా వెయిటింగ్ అండి. మిగతా వాళ్ళైతే స్నానాలు చేస్తారు, వీళ్ళిద్దరే ఉండిపోయారు. మా సెకండ్ చెల్లి, మా పెద్ద పాప. ఈసారి అయితే మా పిల్లలకి మా చెల్లి వాళ్ళే రెడీ చేశారండి. మా చెల్లి వాళ్ళు మా మరదలే రెడీ చేశారు. ఇదిగోండి, మిగతా వాళ్ళ కోసం అయితే వేడి నీరు ఇలా పెట్టామండి. మా వారైతే ఇప్పుడే వచ్చారండి. ఇప్పుడే బొబ్బిలి నుంచి ఇప్పుడే వచ్చారు. నిన్న మాకు డ్రాప్ చేసి వెళ్ళిపోయారండి. ఈరోజు హాలిడే కాబట్టి వచ్చారు. ఇప్పుడు నిన్నైతే భోగిపళ్ళు పోసేటప్పుడు లేరండి మా వారు. మా పిన్ని, మా సెకండ్ చెల్లండి, హరిదాస్ గారండి. మా గ్రామంలో ఉంటారు హరిదాస్ గారు. ప్రతి సంవత్సరం అయితే సంక్రాంతి రోజున అయితే ఇలా వస్తారండి. మా అమ్మగారు అయితే అక్షయ పాత్రని నమస్కరించి ఇలా ఇంట్లోనికి అయితే ఇలా తీసుకొస్తున్నారండి. మా అమ్మగారు అయితే ప్రతి సంవత్సరం అయితే ఇలా అక్షయ పాత్రలో నిండుగా ఇస్తారండి. ముందుగా అక్షయ పాత్రని ఇంట్లోనికి తీసుకొచ్చి ఇదిగోండి బియ్యం అయితే వేస్తున్నారు. మా అమ్మగారు ఎప్పుడు వేసినా నిండుగానే వేస్తారండి. పెద్దలుగా అయితే ఇప్పుడు పూజ అయిపోయిందండి. మా పితృదేవతలకైతే పూజ చేసాము. ఫస్ట్ మేము పూజ అయిపోతుందండి మా ఇంట్లోన. పూజ అయిపోయిన తర్వాతనే మా అమ్మగారు అయితే హరిదాస్ గారికి కబురు పెడతారు. ఇప్పుడైతే పూజ అయిపోయిందండి. మా నాన్నగారు, మా అమ్మగారండి, మా తాతయ్య గారికి, నానమ్మ గారికి, మా మేనత్త, మా మేనమామకి, మా పెద్దక్క గారికి అయితే ఇలా పూజ చేసామండి. ఇప్పుడైతే ఇదిగోండి, ఈసారి అయితే మా అమ్మగారు మా పెద్ద చెల్లి చేత అన్నీ చేయించారండి. ఎందుకంటే మా తరం అయిపోయింది, నెక్స్ట్ వీళ్ళే కదా. మేమైతే పెళ్ళిళ్ళు అయిపోయి వెలుగు చేసుకుంటున్నాము. ఇప్పుడు మా చెల్లి వాళ్ళే రెడీగా ఉన్నారండి. ఇదిగోండి, మా అమ్మగారు అయితే మా చెల్లి చేత అన్నీ చేయిస్తున్నారు ఈసారి. ఎందుకంటే వాళ్ళకి కూడా తెలియాలని అని చిన్నప్పటి నుంచి మా అమ్మగారికి చూసి మా చెల్లికి కూడా అలవాటు అయిపోయిందండి. అయినా మా చెల్లికి అయితే చెప్పక్కర్లేదు, ఎందుకంటే పూజల విషయంలోనే చాలా అండి, చాలా బాగా చేస్తుంది పూజలు. మా అమ్మగారు అయితే ఇదిగోండి అక్షయ పాత్ర కోసం కొత్త టవల్ అయితే తీసుకున్నారు. ప్రతి సంవత్సరం తీసుకుంటారండి. ఇప్పుడైతే కొత్త టవల్ ఇలా తీసుకున్నారు కదా, అదైతే అక్షయ పాత్రకైతే ఇలా పెడతారండి.
ఇదిగండి చూసారు కదా మీరు, అక్షయ పాత్రని అయితే ఇలా టవాలు పెడుతున్నారండి మా అమ్మగారు. మేమైతే మా పల్లెటూరులో హరిదాస్ గారికి పిలిపించేసి ఇలా అయితే ఇస్తామండి. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. మరి మీ ఏరియాలో తీరు మీది, మా ఏరియా తీరు మాది. ఇప్పుడైతే మా అమ్మగారు ఇలా పెట్టేశారు కదా, మా అందరికీ అంటున్నారు అనమాట, నమస్కారం చేయండి అమ్మ అక్షయ పాత్రని అంటున్నారు. సంక్రాంతి రోజు హరిదాస్ గారి దీవెనలు, పంతులు గారి దీవెనలు, పితృదేవతలు తీసు దీవెనలు తీసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఎల్లప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ మనం క్షేమంగానే ఉంటాము వాళ్ళ దీవెనలతో. ఇప్పుడైతే అందరం ఇలా మొక్కుతున్నామండి అక్షయ పాత్రని. అక్షయ పాత్రని ఎంత నిండుగా ఇస్తే అంత మంచిదమ్మా అని మా అమ్మగారు ఎప్పుడు చెప్తుంటారండి మాకు. ఇప్పుడైతే ఇదిగోండి అక్షయ పాత్రని అయితే అందరూ ఇలా ప్రార్థించేసి అక్షంతలు వేసి ఇలా మొక్కుతున్నామండి.
ఎక్కడికి జడలోని గంగను
ఫస్ట్ హరిదాస్ గారు మా సొంత ఊరేనండి. ఫస్ట్ తాతయ్య గారు చేసేవారు. తాతయ్య గారు స్వర్గస్థులు అయ్యారండి. ఈ హరిదాస్ గారు అయితే తాతయ్య గారు వాళ్ళ పెద్ద అబ్బాయి. ఈ తరంలో అయితే ఈ ఈ హరిదాస్ గారే చేస్తున్నారు. మేమైతే మామయ్య గారు అంటామండి.
ఎప్పటికీ ఇలాగే వర్ధిల్లాల మా అమ్మ నాకు చూపి
ఇప్పుడైతే ప్రతి సంవత్సరం ఈ మామయ్య గారే ఇలా హరిదాస్ గారుగా ఉంటారండి. చాలా పాటలు పాడుతారండి. ఇంకా హరిదాస్ గారి దీవెనలు అయితే అందరం ఇలా తీసుకుంటున్నాము మేము. మా అక్కయ్య గారు రాలేదండి, ఎందుకంటే అక్క కూడా హరిదాస్ గారికి బియ్యం ఇవ్వడానికి అన్నీ రెడీ చేస్తుంది, అందుకోసమే అక్క రాలేదు. నెక్స్ట్ పంతులు గారు కూడా వచ్చారంట, అందుకోసమే నా బిజీలో ఉండైతే మా అక్క రాలేదండి. హరిదాస్ గారితో అయితే ఇలాగ ఫోటో తీసామండి మేము. మాకు అది గుర్తుగా ఉండాలి కదా, మేము ఎక్కడున్నా సరే. అయితే పంతులు గారు వచ్చారండి. పంతులు గారు కూడా ప్రతి సంవత్సరం వస్తారండి. మా అమ్మగారు అయితే పంతులు గారికి కూడా పిలుస్తారు. ఇదేంటంటే పంతులు గారికి స్వయం పాకం ఇస్తున్నామండి మేము.
ఉత్తరాయణే మాఘమాసే కృష్ణపక్షే కుజవాసరే శుభలగ్నే శుభముఖే శుభకరణే ప్రతిపత్తిధనం అనురాధ నక్షత్రే శ్రీమాన్ గోత్రస్య నాగసర్వద్రోహేశాం అపర స్వామి ధర్మానాం ధేశాం సుత లోకనాథం సుధర్మద లోకేశ్వరనాం ధేశాం నింగి ఇందునాం ధేశాం సహ కుటుంబానం నాగసర్వత్రస్య శంకర సుందర లక్ష్మీనాం ధేశాం సుధీర్ గాయత్రీనాం ధేశాం సహ కుటుంబానం హనుమాన్ గోత్రభేశాం బాలకృష్ణ స్వామి ధర్మేంద్ర కాళీనాం నాం ధేశాం సాధనాం ధేశాం యశ్వతనాం ధేశాం యశస్వినాం ధేశాం తవ సహ కుటుంబానం. ఆ రెండు పేరు నాకు తెలియదు, చెప్పండి. మోహన్ రావు శ్రీమాన్ నాగేశ్వరగోత్రస్య మోహన్ రావు స్వామి నామధేయస్య ధర్మందు వరలక్ష్మి నామధేయస్య కుందన నామధేయస్య మౌనిక నామధేయస్య రుచిత నామధేయస్య సహ కుటుంబానం.
వాళ్ళ పేరు చెప్పారు.
అయితే మేము స్వయం పాకం ఇస్తున్నామండి. అందుకే ఇప్పుడు అమ్మ అయితే అరవై కేజీలు బియ్యం, ఇంకా పప్పులు, ఉప్పులు, కొత్త బట్టలు ఇస్తారండి పంతులు గారికి. అందుకే ఇప్పుడైతే కిందన బియ్యం బస్తా ఉందండి, అక్కడ చెయ్యి వేసాము అందరూ. అందుకే అందరూ ఉన్నామండి ఇలాగా. అంటే పంతులు గారికి అన్నదానం, వస్త్రదానం అన్నీ ఇస్తున్నాం అనేసి అని అదిగోండి అక్కడైతే చెయ్యి వేసామండి. ఇప్పుడు ఉంది ఇప్పుడైతే ఇదిగోండి ఒక్కొక్కరిగా పంతులు గారికి అయితే పంతులు గారి దీవెనలు అయితే తీసుకుంటున్నాము. మా బావయ్య గారు, మా పిన్నండి. ప్రతి సంవత్సరం అండి ఇలా హరిదాసు గారికి పంతులు గారికి అయితే కంపల్సరీ అమ్మగారు పిలిపిస్తారండి. ఎందుకంటే వాళ్ళ దీవెనలు చాలా అంటే చాలా మంచిదండి. మా అన్నయ్య గారు, మా మరదలండి. ఇంకా వాళ్ళు దీవించారు అని అంటే ఇంకా దేవతలు మనకు దీవించినట్లే. ఇంకా వారు నేనండి. మా వారైతే వచ్చి రాగానే పాపం మా డ్రెస్తోనే ఉండిపోయారండి. కొత్త బట్టలు వేసుకోవడానికి కూడా టైం లేదు. మా వారు వచ్చిన వెంటనే హరిదాస్ గారు వచ్చేసారు. నెక్స్ట్ పంతులు గారు కూడా వచ్చారండి. అందుకే ఆ టైం లేక అయితే ఇంక డ్రెస్ చేంజ్ చేసుకోలేదు. మా పిల్లలండి, మా పెద్ద పాప, రెండో పాప, చిన్న పాప, మా చెల్లి వాళ్ళండి, మా ముగ్గురు చెల్లి వాళ్ళు. పంతులు గారు అంటున్నారనమాట, ఏమని దీవించాలమ్మా ఏంటి అని అంటున్నారండి. అదే చెప్తున్నాము, ఉద్యోగ ప్రాప్తిరస్తు, కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించండి అని అంటున్నాము. నవ్వుతున్నారండి. మా పెద్ద చెల్లి అండి. మా పెద్ద చెల్లి అయితే ఎంఎస్సి బయోటెక్నాలజీ చేసిందండి. మా సెకండ్ చెల్లి ఎంఎస్సి స్టాటిస్టిక్స్ అండి. మా థర్డ్ చెల్లి అంటే బీటెక్ అయిపోయింది. బీటెక్ అయి ఇప్పుడైతే ఎంటెక్ చేస్తుందండి. ముగ్గురు ఆంధ్ర యూనివర్సిటీలోనే చేశారండి. ముగ్గురు రిలీవ్ అయిపోయారు. ప్రజెంట్ అయితే జాబ్ సర్చింగ్లో ఉన్నారండి. ఇదిగోండి ఫైనల్ లీగ్ అయితే పంతులు గారితో కూడా ఇలా ఫోటో దిగేసాము మేము. పంతులు గారు అయితే ప్రతి సంవత్సరం చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఎందుకంటే మా ఇంటికి వచ్చేటప్పుడు, ఎందుకంటే మా అమ్మగారు ఎప్పుడు వచ్చినా సరే నిండుగానే ఇస్తారండి. అలానే రిసీవింగ్ కూడా బాగుంటుంది అని ఎప్పుడు పంతులు గారు అయితే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. బయట కూడా ఇలా పంతులు గారితో అయితే ఇలా గ్రూప్ ఫోటో దిగేసాం మేము. ఇంకా లంచ్ టైం అండి. ఇదిగోండి లంచ్ టైం. ఇలా లంచ్ నిజంగా కుటుంబ సభ్యులు అందరూ కలిస్తే నిజంగా సరదే వేరు కదండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుందండి. నిజంగా చెప్పాలంటే ఈ సంక్రాంతి మాత్రం మా బాగానే జరిగింది అనుకోవాలి. మా అల్లుడేమో తినిపిస్తున్నాడు అండి, మా మేనల్లుడు తినిపిస్తున్నాడు మా చిన్న పాపకి. మా చిన్న పాపనే బాగుందండి, మనిషికి ఒక ముద్ద తినిపిస్తున్నారు పాపకి. ఇదిగోండి మా పెద్ద చెల్లి మా పెద్ద పాపకి, రెండో చెల్లి రెండో పాపకి, చిన్న చెల్లి చిన్న పాపకి తినిపిస్తున్నారండి.
ఇప్పుడైతే మా పక్కింటి బావగారు అండి, మా బావగారితో అయితే మా పిల్లలు ఇలా ఫొటోస్ దిగేశారు. మా చెల్లి వాళ్ళు అంటున్నారు అనమాట, అక్క బావగారితో ఫొటోస్ దిగుదామా అనేసి అని. ఇలా అయితే ఫొటోస్ దిగుదామని మా పా మా బావగారు అంటున్నారండి పక్క నుంచి, ఇంతేనా ఇంకెవరైనా ఉన్నారని మా బావగారు అంటున్నారు. మా అక్కకు కూడా పిలిచామండి, అక్క పనిలో ఉండి రాలేదు. మా ఫ్యామిలీతో కూడా ఇలా ఫోటో దిగేసామండి. కొన్ని వీడియోస్ మిస్ అయ్యామండి, చాలా బాధగా ఉంది. ఇప్పుడైతే మేము మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నామండి. ఇదేనండి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. మా అమ్మమ్మ గారండి, మా అమ్మగారు వాళ్ళ అమ్మగారు మా అమ్మమ్మ గారు. మీకు విషయం చెప్పాలండి, మా అమ్మమ్మ గారికి అయితే నైంటీ టూ ఇయర్స్ ఉంటాయండి, తొంభై రెండు సంవత్సరాలండి. నిజంగా చెప్పాలంటే నిజంగా మా అమ్మమ్మ గారు మమ్మల్ని చూశారు, మా పిల్లల్ని చూశారు, మునిమనల్ని చూశారండి మా అమ్మమ్మ గారు. నిజం చెప్పాలంటే ఆ రోజులే వేరు కదండి, ఆ ఫుడ్డే వేరు నిజంగా. ఇప్పుడు కూడా మా అమ్మమ్మ గారు హెల్తీగానే ఉంటారండి. అప్పుడప్పుడు బాగుంటుంది, అప్పుడప్పుడు బాగోదు, ఎందుకంటే ఏజ్ పర్సన్ కదా, ఒకసారి బాగుంటుంది ఒకసారి బాగోదు. అలాగా మేమైతే మా అమ్మమ్మ గారికి చీరలు కొనేసి తెచ్చామండి. మాదొక చీర మా పిన్ని వాళ్ళు, మా అమ్మలు, మా అక్క, మా చిన్నమ్మలు కూడా పంపించారు మాతో పాటే. అది మా అమ్మమ్మకి అయితే ఇలా చూపిస్తున్నాం మేము. మా అమ్మమ్మ కొన్న చీరలు చూపిస్తున్నాము. ఈ హౌస్ అయితే మా అమ్మమ్మ గారు వాళ్ళదండి, మా అమ్మగారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ హౌస్. మా తాతయ్య వాళ్ళ ఊరు వెళ్ళామండి మేమైతే. ఇప్పుడు మా బాబాయ్ గారు అయితే మాకు ఇలా ఫొటోస్ తీస్తున్నారండి, మాకు వీడియోస్ ఫొటోస్ అందులోనేనండి తీస్తున్నారు. మా మేనకోడలు అండి, మా క్యూట్ మేనకోడలు చూసారా ఎంత బుజ్జిగా ఉంది, ముగ్గు దగ్గర చక్కగా చేయి వేసుకుని స్టైల్ ఇస్తుందండి. ఇప్పుడైతే మేము అక్కడి నుంచి వచ్చేసామండి. వచ్చి రాగానే జల్దీ అయితే ఇలా స్టార్ట్ చేసేసాము మేము. మా మామయ్య గారు కూడా వైజాగ్ నుంచి వచ్చారు, డాక్యార్డ్ ఫ్యామిలీ అండి. మా మామయ్య గారు అయితే డాక్యార్డ్లో చేస్తున్నారు. అదిగోండి ప్రజెంట్ అయితే ఇలా జల్దీఫై వాడుతున్నామండి. ఇయర్ అయితే కొంచెం బోరింగే అనుకోవాలి. బోరింగ్ అంటే మరీ అంత బోరింగ్ కాదండి, పర్వాలేదు, బాగానే ఎంజాయ్ చేసాం మేము. కాకపోతే యాక్చువల్ చెప్పాలంటే ఈ టైంకి చాలా అంటే చాలా హంగామాగా ఉంటుందండి ఎప్పుడు, ఎందుకంటే గేమ్స్ అన్నీ కండక్ట్ చేస్తారు. ఇదిగోండి ఇప్పుడైతే డ్యాన్స్ ప్రోగ్రాలు అయితే ఇలా కండక్ట్ చేస్తా కండక్ట్ చేశారండి.
నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో ఇంట్లో చిన్నదాన్ని నేను.
నిన్ను కోసుకుంటాయి.
కంపెనీ పిల్లలతో.
మా అమ్మగారు వాళ్ళ ఊర్లోనండి ఏ పండగకైనా సరే మేనేజ్మెంట్ మెయిన్ గెలిలే అన్నయ్య గారు, శంకు మామయ్య గారు, మా గీత పిన్ని గారండి. ముందు వాళ్ళే ఉంటారు ఎప్పుడు. వాళ్ళ శిష్యులు ఉన్నారండి, రాజు తమ్ముడు, గాంధీ తమ్ముడు ఉన్నారు. వాళ్ళు పాపం వాళ్ళిద్దరే ఉన్నారండి ఈసారి అయితే. మా పిన్ని గారు కూడా ఉన్నారు. బట్ ఏంటంటే వాళ్ళు కూడా ఉంటే మంచిది కదా అన్నారు మా పిన్ని గారు. వాళ్ళు ఈసారి కొంచెం అందుబాటులో లేరండి, అందుకోసం అయితే గేమ్స్ ఈసారి కండక్ట్ చేయలేదు. ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్సే పెట్టించారండి. ఇవి కూడా వీడియోస్ ఉన్నాయండి, పెడతాను నెక్స్ట్ వీడియోస్లో పెడతాను ఈ వీడియోస్.
గోదావరి గట్టు మీద రామసలకావే.
ఇప్పుడైతే మా కుటుంబ సభ్యులతో ఫోటో అయితే ఇలా దిగామండి. ఈ ఇయర్కి ఇదే మాకు స్వీట్ మెమరీ. ఓకేనండి, ఈ సంక్రాంతి వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ కనుమ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓకేనండి, ఈ వీడియో నేను మీకు ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి. ఎందుకంటే నేను యూ నేను అంత యూట్యూబ్ ఎక్స్పర్ట్ని కానండి. నేను నాకు తెలిసిందే నేను చెప్పాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి. ఓకేనండి, మీకు నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. నమస్తే అండి.